మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. నూతన పింఛన్లు పంపిణీ చేసిన శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. వివరాలు ఎలా ఉన్నాయి. కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో కొత్తవలస మండలానికి సంబంధించి వైఎస్ఆర్ పింఛన్ కానుక నూతన పింఛన్లను శృంగవరపుకోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జెడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, మండల పార్టీ అధ్యక్షుడు ఒప్పిన నాయుడు, పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, వైస్ ఎంపీపీ కర్రి శ్రీను, పల్లా భీష్మ, గొర్రపల్లి రవి, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, జేసీఎస్ కన్వీనర్ బొంతల వెంకట్రావు, ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏ రాయగడలో పుట్టుంటే ఈ మూడు వేల రూపాయల పెన్షన్ మీకు రాదు. అక్కడ ఐదు వందల రూపాయల పెన్షన్. ఆ ఐదు వందల రూపాయల పెన్షన్కి కూడా మీరు వెళ్ళి లైన్లో నించేవాళ్ళు. కానీ మనం అందరం కూడా ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మీరందరూ పెన్షన్లు అందుకోవటం వల్ల మీకు రా శాంక్షన్ అయిన తర్వాత నేరుగా మీ ఇంటికి ఒకటో తారీఖు కల్లా తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పాటు మరొక దేవుడు అనే విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకుంటారని చాలామంది తెలియదు. అమ్మా, ఇక్కడ ఉన్న మీకు అందరికీ, మీరు మేము అందరం పక్కన రాయగడలో పుట్టుంటే మీకు మూడు వేలు పెన్షనే లేదు, ఐదు వందల రూపాయలు పెన్షన్. మీకు ఐదు వందల రూపాయల పెన్షన్ బాగుందా, మూడు వేల రూపాయలు ఇంటికి తీసుకొస్తే బాగుందా? ఏది బాగుంది చెప్పండి? పెన్షన్ ఇంటికి తీసుకొస్తేనే మంచిదా, లేదంటే లైన్లో నించుంటే బాగుంటుందా? ఇంటికి తీసుకొస్తే మంచిది కదా. అది భారతదేశంలో ఒక జగనన్న ఇస్తా ఉన్నాడు. భారతదేశం ఎక్కడ ఇంటికి పెన్షన్ పట్టుకెళ్ళదు. సో అలాంటి కార్యక్రమం ఇది.